అర్బన్ రీజియన్ హైదరాబాద్ రింగ్ రోడ్ లోపల దాని తర్వాత పెరి ఆర్బర్ అంటే ఈ తిరుమలార్ రింగ్ రోడ్ లోపల ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి పెరి అర్బన్ రీజన్ ఇదేమో రేర్ అంటే ఈ రూరల్ అర్బన్ రూరల్ ఏరియా రీజన్ దానికి సంబంధించి ఈ డెవలప్మెంట్కి సంబంధించిన ఈ ప్రాంతంలో రెండు ప్రధాన అంశాలను ముఖ్యమంత్రి గారు ప్రాధాన్యత ఇస్తారు విద్యకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించి విద్యా వ్యవసాయ ఉపాధి కార్యక్రమాలు ఈ ప్రాంతంలో ఉస్మానాబాద్ గ్రామీణ ప్రాంత నియోజకవర్గం కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతానికి సంబంధించి కొంత పాజిటివ్గా తీసుకపోవడానికి వీలైనంత ప్రయత్నం చేస్తాం గౌరవెల్లి కూడా సంబంధించినటువంటి షీట్ తీసుకుని కలెక్టర్ గారికి కాపరేట్ చేస్తున్నారు అంటే అభివృద్ధి వద్దనుకుంటున్నా వాళ్ళు ఏమనుకుంటున్నా అర్థం కాలేదు నేను ఎవరిని రాజకీయ పార్టీతో ఎవరితో ప్రిసేవ్ చేస్తున్నా డెవలప్మెంట్ కాన్సెప్ట్ ఏవి లిజల్ పొలిటికల్ యాక్షన్స్ సర్పంచ్ పార్టీలకు సార్ సరే వాళ్ళు ఇష్టం నేను కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవించడమే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యానికి తెలుస్తుంది ఎన్నికల నియామవళి లోబడే కార్యక్రమం జరుగుతుంది ఆర్పణ రెండవది ఈరోజు దేశంలో రాహుల్ గాంధీ గారి మీద మరొకసారి నేషనల్ హెరాల్డ్ పేరు మీద ఎఫ్ఐఆర్ దాఖలుగా ఉంది ఇది దురదృష్టకరం ఒక ప్రతిపక్ష నాయకుని పైన భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘాలుగా వ్యవహరించేటువంటి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ వేధింపులకు గురి చేయడం లోపల చిట్టగా ఎప్పుడెప్పుడైతే పార్లమెంటు సమావేశాలు ఉంటాయో లేదా ఎప్పుడెప్పుడైతే భారతీయ జనతా పార్టీ వైఫల్యాలు ముందుకొస్తాయో చర్చ జరుగుతాయనుకునే సందర్భంలో డైవర్షన్ పాలిటిక్స్లో వేధింపులకు గురి చేయడం ద్వారా చర్చను పక్కకు తప్పు పట్టించే ద్వారా పెద్ద జరుగుతుంది అటు ఒకవైపు ఓట్లకు సంబంధించిన సవరణ పేరుగా జరుగుతున్నటువంటి తొలగింపు కార్యక్రమాన్ని ప్రశ్నిస్తారని భారతీయ జనతా పార్టీ పన్నెండేళ్ళుగా పరిపాలిస్తున్నటువంటి వైఫల్యాలను ఎక్కడ అడుగుతున్నారు అనేటువంటి ఆలోచనతో కానీ అసలు పార్లమెంటు సమావేశాలు జరగంగా పార్లమెంటు పట్ల గౌరవం లేకుండా వ్యవహరించే ప్రధానమంత్రి పార్లమెంటు కూడా ఆధారంగా పరిస్థితిని కానీ ఇవన్నీ ఎక్కడ ప్రశ్నిస్తారు అనే భయంతో ఈరోజు ప్రతిపక్ష నాయకుడు ఏ అంశమైన అది రిజర్వేషన్ల యాభై శాతం క్యాంప్ కావచ్చు అది దొంగ ఓట్ల ఇష్యూ కావచ్చు అది రాఫెల్ కావచ్చు లేదా ఇంకొక అవినీతి కుంభకోణం కావచ్చు లేదా జరుగుతున్నటువంటి కశ్మీర్ దొంగ అసమర్థమైనటువంటి అంశాలు కావచ్చు మొన్నటికి మొన్న ఢిల్లీలో బీహార్ ఎలక్షన్లకు ముందు రోజు రాత్రి బాంబుల పేలుడు కావచ్చు అనేకమైనటువంటి లేదా హిందుత్వ ప్రేరేపిత రాజకీయాలు కావచ్చు అన్ని అంశాలను ధైర్యంగా మాట్లాడగలిగే పార్లమెంటులో నిలదీయగలిగే ఏకైక రాజకీయ నాయకుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయింద్రా లేదా ఎన్నికలు గెలిచింద్రా లేదా వేరు వచ్చినా ధైర్యంగా ప్రతిపక్షాన్ని నిలదీయగలిగే వేరే రాజకీయ పార్టీలు వేరే వ్యక్తులు భారతీయ జనతా పార్టీ వేధింపులకు దేశవ్యాప్తంగా మీరు గమనించినట్టయితే వారితోటి కలిసిమెలిసి ఉన్నవాళ్ళు ఎంత అవినీతి చేసినా తప్పులేదు వాళ్ళతో కలిసి ఉంటే ఎంత అవినీతి చేసినా తప్పలేదు కానీ వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళకు వేధింపులు జరుగుతున్న ఈ సందర్భంలో మొండిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని రాజ్యాంగాన్ని కాపాడాలని నిలబడుతున్న ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు అటువంటి రాహుల్ గాంధీ గారికి వేధింపులు కొత్త కాదు భయపడేది లేదు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలకు ఆయన అండగా ఉన్నారు తప్పకుండా ఇటువంటి వేధింపుల ద్వారా తాటాకు చప్పుడకు భయపడేటువంటిది లేనే లేదు అనేటువంటి మాట భారతీయ జనతా పార్టీకి స్పష్టం తెలంగాణ ప్రభుత్వంలో కూడా మేము ఈరోజు రెండు సంవత్సరాలు జరిగిన కార్యక్రమాలను వివరిస్తూ ఎప్పుడు కానీ అబ్దుల్ కలాం గారు కూడా చెప్పారు కళల్ని కనాలి నిజం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని మనం కూర్చున్న వాళ్ళ దగ్గరనే వీఆర్ హ్యాపీ అనే అన అంశం కాకుండా మారుతున్న కాలానికి అనుగుణంగా వేగం పెరిగినటువంటి సందర్భంలో తెలంగాణ రేజింగ్ పేరు మీద అన్ని అంశాలను ఆ విధంగా ముందుకు తీసుకుపోవడానికి ప్రణాళికలతోటి వివిధ రకాల చర్చలు అంశాలను వేదిక తీసుకొని ప్రపంచంలోనే ఒక అగ్రగామిన ఉండడానికి కొరకు ప్రయత్నం చేయడానికి హైదరాబాద్ వాతావరణ పరంగా అక్కడ ఉండే భూ సౌలభ్యం ప్రకారంగా నీటి సౌకర్యం ప్రకారంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్సు ఎయిర్పోర్ట్స్ ఇతరత్ర పార్కులు లేకపోతే రాక్ సిటీ లేక్ సిటీ అయినటువంటి ఈ ప్రాంతంలో పొల్యూషన్ రహితంగా ఉంచడం ద్వారా అందరినీ ఆకర్షించి లివింగ్ ఎఫిషియన్సీ అంటే ప్రజలు నిర్వహించడానికి సౌకర్యంగా ఉన్నటువంటి దేశంలో ఉన్న అన్ని నగరాల్లో సంవత్సరం పాటు ఎటువంటి వాతావరణ ఇబ్బంది లేకుండా ఉండగలిగేటువంటి హైదరాబాద్ బాగా భవిష్యత్తు ఉంది కాబట్టి దానికి ముందస్తు ప్రణాళికలు వేసే ఆలోచనతో ముందుకు పోయే విధంగా ప్రభుత్వం ఒక ప్రణాళికలు చేసుకొని పోతావు గతంలో చంద్రశేఖర్ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు టూ థౌజండ్ ట్వంటీ విజన్ అని పెట్టుకొని వెళ్ళారు నైన్టీ ఫోర్ టు టూ థౌజండ్ ఫోర్ టూ థౌజండ్ ట్వంటీ విజన్ పెట్టుకొని వెళ్ళారు ఆనాడు జరిగిన కార్యక్రమాలు ఇప్పటి వరకు పూర్తి అవుతుండొచ్చు లేకపోతే ఒక ఒక ఆలోచన విజన్ ఉండడంలో తప్పులేదు చంద్రశేఖరరావు బంగారు తెలంగాణని విధులు ఉండొచ్చు కవిత చెప్పినట్టు బంగారు ఇంకా వాళ్ళ కుటుంబ పరిధి దాటి బయటికి రాయకపో ఉండొచ్చు ఏదైనా ఈరోజు ఒక విజన్ తీసుకొని ముందుకు పోతాను అందుకు అందరూ సహకరించాల్సిన అవసరం ఉందనేటువంటి మాటని సందర్భంగా కోరుతూ తెలంగాణను మూడు భాగాలుగా పూర్తి అర్బన్ అంటే ఒక నెక్లెస్ లాగా రెండు తిరుమల లోపల ఒక వడ్డానం లాగా గ్రామీణ ప్రాంతాలంతా కూడా అంటే వ్యవసాయక శ్రామిక విద్య రకరకాలుగా ఉండేటువంటి వాళ్ళు మనం గ్రామీణ ప్రాంతాల మూడు ఉంటేనే మనిషికి ఆకారం కింద కాళ్ళకు కడియాలు అంటారు కదా పెద్ద వెండి ముందు ఇప్పుడు లేవనుకోండి అట్లా అట్లా ఈ విధంగా కాళ్ళకు కడియాలు వడ్డానం ఈ నెక్లెస్ పనిహారం లాగా అంత ఒక డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతోటి మనిషి మీరు ఎప్పుడైనా చూసుకోరు కాళ్ళకు కడియాలు నడుపుకు వడ్యానం మెడల నెక్లెస్ చేసుకుంటే నిండుతనం ఉన్నట్టుగానే మూడు ప్రాంతాల సమగ్ర అభివృద్ధి జరగాలనే ఆలోచన మా ప్రభుత్వానికి ఉంది ఆ దిశగానే కార్యక్రమాలు కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం తప్పకుండా ఆ గమ్యాన్ని చేరి హైదరాబాద్ తెలంగాణ అన్ని రంగాల్లో ముందంజలో ఉండడానికి జరుగుతున్న ప్రయత్నం తప్పకుండా అందరూ సహకరించాలని కోరుతున్నాం ప్రియాంక గాంధీ అడ్రస్ చేసిన మీటింగ్ ప్లేసు ఈ మీటింగ్ ప్లేస్కు ఉస్నాబాద్కు సంబంధించి అందరూ కూడా ఇక్కడికి రావాలని కోరుతూ ఉన్నాం తప్పకుండా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఇంటికి ఒక ఆహ్వానం లాగా మా స్థానిక కార్యకర్తలు ఉస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి పనులకు తో పాటుగా రెండు సంవత్సరాలు ఆనాటికి మూడో తారీఖు ప్రత్యేకత ఏంటంటే ప్రభుత్వం ఏర్పడి అంటే ఎన్నికలు గెలిచి రెండు సంవత్సరాలు అయితే ఉంది రెండు సంవత్సరాలు పూర్తి అవుతున్నటువంటి సందర్భంగా మూడు నాడు ఎలక్షన్ రిజల్ట్ వచ్చినాయి ఆ రిజల్ట్ రోజు ఇక్కడికి వస్తూ ఉన్నటువంటి ఒక ప్రత్యేక దినాన్ని పురస్కరించుకొని ఉస్సరాబాద్ నియోజకవర్గ ప్రతి ఉమ్మడి జిల్లా మీటింగ్ కరీంనగర్ ఉమ్మడి జిల్లా సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరూ గౌరవ శాసనసభ్యులు మంత్రులతో పాటుగా సిద్దిపేట జిల్లాకు సంబంధించిన వాళ్ళు హర్మకొండకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా రమ్మని చెప్పిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు శ్రీధర్ బాబు గారు లక్ష్మణ్ కుమార్ గారు వివేక్ గారు మొత్తం సంబంధిత శాఖ మంత్రులు కూడా ఇంకా రిటర్న్ అన్ని కన్ఫామ్ చేస్తాం అందరూ వస్తూ ఉన్నారు గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా నవ్వుపల్లి సత్యనారాయణ మేడిపల్లి సత్యనారాయణ విజయ రామనారావు మక్కన్ సింగ్ సజయ్ గారు జీవన్ రెడ్డి గారు లైబ్రరీ చైర్మన్లు కార్పొరేషన్ చైర్మన్ అందరూ వస్తారు ఇక్కడ మనం ఉస్మానాబాద్ ప్రాంతంలో మనమంతా కూడా ఘనంగా మీటింగ్ జరిగేటట్టు అందరూ రమ్మని ప్రత్యేకించి కోరుతూ ఉన్నాం ఇది మరింత ప్రోత్సాహన్నిస్తుంది నియోజకవర్గాలు అభివృద్ధికి సంబంధించి అనేటువంటి దాని మీద విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇంకా సరే రాజకీయంగా అనేక అంశాలు ఉన్నాయి ఇది ప్రస్తుతం రాజకీయాలకు సంబంధించి కాకుండా ఒక అభివృద్ధి పరంగా మాట్లాడుతున్నాం కానీ ఒక విషయం